ఇప్పుడు మనం భగవద్గీత మొదటి అధ్యాయంలోని 11వ శ్లోకం నుండి 15వ శ్లోకం వరకు ఆ శ్లోకాల అర్థాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అవి నేటి మన జీవితానికి ఎలా ఉపయోగపడతాయి అనే విషయాలను ఇక్కడ తెలుసుకుందాం. ఇవి గీతలో యుద్ధం ఆరంభమయ్యే ముందు యుద్ధ వాతావరణం ఎలా ఉంటుందో మనకు చెబుతాయి. కానీ ఇక్కడ ఈ విషయాలను మనం లోతుగా పరిశీలిస్తే మన జీవితంలో, మన అంతరంగంలో అంతర్యుద్ధం ప్రారంభమయ్యే ముందు మన మనసు, మన మానసిక స్థితి ఎలా ఉంటుందో వాటి గురించి చెప్తున్నట్టుగా ఉంటుంది. 11వ శ్లోకంలో దుర్యోధనుడు తన వాళ్ళకి ఆజ్ఞాపిస్తాడు, మీరందరూ భీష్మ పితామహునికి నలుగు దిక్కులా ఉండి భీష్మ పితామహుణ్ణి రక్షిస్తూ ఉండండి అని ఆజ్ఞాపిస్తాడు. ఇక్కడ మనం భీష్ముడు అంటే ఇంతకుముందే చెప్పుకున్నాం, బాధ్యతకు బందీ అయిన మనలోని నీతి న్యాయమే భీష్ముడు అని. అంటే మనలోని దుర్యోధనుడనే అహంకారానికి భయం మొదలైనప్పుడు మనలోని నీతి, న్యాయం, పాత నమ్మకాలు ఇవి అడుగంటిపోతున్నప్పుడు, అంటే అవి మనలో అంతరించిపోతున్నప్పుడు మన మనసు, మన అహంకారం వాటిని రక్షించే ప్రయత్నం చేస్తుంది. మనలోని మనకు గుర్తు చేస్తుంది మన అహంకారం వాటిని రక్షించే అవసరం ఉంది అని. అంటే నీలోని అహంకారం నేను మారను, నా పద్ధతి సరిగానే ఉంది అని మొండిగా ప్రవర్తించినప్పటికీ కొన్నిసార్లు భయం వల్ల మనసు చెప్పిన మాట విని మనలోని నీతిని, న్యాయాన్ని, పాత నమ్మకాలను రక్షించాలనుకుంటుంది. ఇక 12వ శ్లోకం. దుర్యోధనుడు అలా చెప్పగానే భీష్ముడు దుర్యోధనుణ్ణి ఉత్సాహపరచాలనే ఉద్దేశంతో తనలోని ఒక శంఖాన్ని ఊదడం ప్రారంభించాడు. అంటే మనలోని బాధ్యతకు బందీ అయిన నీతి న్యాయం తనని రక్షించాలని మన అహంకారం అనుకున్నప్పుడు, మన మనసు అనుకున్నప్పుడు, నీవు నన్ను రక్షించగలిగితే నేను నీకు ఉన్నాను, నీకు సహాయం చేయగలను అని మన అహంకారానికి ధైర్యమిచ్చే శంఖనాదం. అంటే కొన్నిసార్లు మనలోని నీతి న్యాయం మన అహంకారాన్ని నమ్మి తన తప్పుడు నిర్ణయాలను కూడా సరైందని నమ్ముతూ ఉంటాయి. అలా నమ్మి తనకి సహాయం చేస్తూ ఉంటాయి. కానీ చివరికి ఓడిపోతాయి. మనకు తప్పు అని తెలిసినా మన మనసు అహంకారానికి మద్దతిస్తుంది, చివరికి ఓడిపోతుంది. ఇక 13వ శ్లోకం. భీష్ముడు అలా శంఖనాదం చేయగానే మరికొన్ని వాయిద్యాలు మోగించడం ప్రారంభించాడు.
అలా ఆ శబ్దం ఆకాశమంతా మారుమ్రోగింది. దీనిని మన కోణంలో చూడాలి అంటే మన జీవిత యుద్ధంలో కూడా మనం పరిస్థితులతో పోరాడవలసి వచ్చినప్పుడు మనలోని నీతి న్యాయానికి, మనలోని అహంకారానికి ఘర్షణ మొదలైనప్పుడు మన మనసులో ఎన్నో ఆలోచనలు వస్తాయి. అవి అన్నీ కూడా గందరగోళంగా కనిపిస్తాయి. మనసులోని అన్ని ఆలోచనలు ఎన్నో ధ్వనులను చేస్తూ మనని అయోమయంలో పాడేస్తాయి. ఇది చేయాలి, అది చేయకూడదు అంటూ మన అంతరంగంలోని అన్ని ఆలోచనలు ఒకదానితో ఒకటి పోటీపడి మన మనసు ఏది వినాలో ఏది వినకూడదో అని తెలియకుండా గందరగోళంలో పాడేస్తాయి. ఆ గందరగోళమే ఈ అన్ని ధ్వనుల గందరగోళం. ఇక 14వ శ్లోకం. ఈ ధ్వనుల శబ్దం పూర్తి కాగానే తెల్లని గుర్రాలున్న రథంపై శ్రీకృష్ణుడు, అర్జునుడు వచ్చి వారి శంఖాలను ఊదాడు. ఇక్కడ అర్జునుడు అంటే మనలోని ధైర్యం, కృష్ణుడు అంటే మనలోని అంతరాత్మ, మన మనస్సాక్షి అని ముందే చెప్పుకున్నాం. కాబట్టి మనం ఇలాంటి గందరగోళంలో ఉన్నప్పుడు మనలోని ధైర్యం అనే అర్జునుడు, మనలో ఉన్న కృష్ణుడు అనే అంతరాత్మ స్పష్టమైన ఆలోచనల రథంలో నమ్మకం అనే గుర్రాలతో మన ముందుకు వచ్చి మన ఆలోచనను ఎక్కడ ఆపాలో, ఏం చేయాలో చెప్పే ప్రయత్నం చేస్తారు. అంటే మంచి ఆలోచనలు, మంచి ఉద్దేశాల వైపు మనని నడిపిస్తారు. కానీ ఈ దశలో మనం మన అంతరాత్మ మాటను వినగలగాలి. మనలోని ధైర్యం ధైర్యంగా నిలబడగలగాలి. ఇది సరైనది కాదు, మనం మారాలి అని మన అంతరాత్మ మనతో అన్నప్పుడు, అందుకు నేను తోడున్నాను అని మనతో ధైర్యం చెప్పే మాటలే ఈ కృష్ణార్జున శంఖనాదాలు. ఇది మనలోని మార్పుకి పిలుపు. ఇక 15వ శ్లోకం. కృష్ణుడు పాంచజన్యం అనే శంఖమును, అర్జునుడు దేవదత్తం అనే శంఖమును, భీముడు పౌండ్రం అనే శంఖమును ఊదారు. ఇది మనలోని న్యాయమైన శక్తుల మేల్కొల్పు. ఇక్కడ ఒక్కో శంఖనాదం మనలోని ఒక్కో గుణానికి ప్రతీక. పాంచజన్యం శ్రీకృష్ణుడు ఊదింది మన అంతరాత్మ అవగాహన. దేవదత్తం అర్జునుడు ఊదింది, ఇది మనలోని ఆత్మవిశ్వాసం యొక్క ధైర్యం. పౌండ్రం భీముడూదిన శంఖం, ఇది మనలోని బలం యొక్క నిశ్చయమైన బలమైన శక్తి.
ఈ నాదాలు అన్నీ మన మనసులో సత్యం కోసం యుద్ధం ప్రారంభమైందనే సంకేతాన్ని సూచిస్తున్నాయి. కాబట్టి ఇది మన అంతరంగంలో మన ఆత్మ యొక్క శక్తి మేల్కొలుపు. ఇక నేను భయపడను, ఇక నేను నిజం వైపు నిలబడతాను, నిజం కోసం నిలబడతాను అని మనం నిర్ణయించుకున్న క్షణంలో మనలోని అన్ని శక్తులు శంఖమూది మనని ప్రేరేపిస్తాయి. కాబట్టి ఈ శంఖధ్వనులన్నీ మనలో మార్పు మొదలైంది అనడానికి సంకేతం. ఈ 5 శ్లోకాల అర్థం ఒక మాటలో చెప్పుకోవాలి అంటే, మన అహంకారం మనలోని నీతిని న్యాయాన్ని రక్షించమని కోరుకున్నప్పుడు మన మనసులో గందరగోళం మొదలవుతుంది. మన ఆలోచనల వెల్లువ మనలో అశాంతిని రేపుతుంది. అప్పుడు మనలోని అవగాహన అనే కృష్ణుడు అంతరాత్మలో మేల్కొంటాడు. అలాగే సత్యం, చైతన్యం, ధైర్యం, ఆత్మవిశ్వాసం ఇలా మనలోని శక్తులు మేల్కొంటాయి. అప్పుడు మనలో మార్పు మొదలవుతుంది. ఈ 5 శ్లోకాల అర్థం మీకు అర్థమైంది అనుకుంటూ మరో 5 శ్లోకాల అర్థాలతో మరో ఎపిసోడ్లో కలుద్దాం.